हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు మేక పోతులు మరకలు అనేవి ఉన్నాయండి. ఇవి రెండు కలిపి ఇవ్వాలనుకుంటున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ అనేది చేయవచ్చు. సో మీరు వీడియోస్ డీటెయిల్స్ ఎంత నీట్గా పంపిస్తే అంత నీట్గా అప్లోడ్ అనేది చేయగలమండి తొందరగా. సో ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం ఇరవై ఐదు జీవాలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. ఈ ఇరవై ఐదులో పన్నెండు మేకపోతులు అనేటివి ఉన్నాయి, పదమూడు మరకలు అనేటివి ఉన్నాయండి. సో మొత్తం ఇరవై ఐదు ఇవ్వాలనుకుంటున్నారు. ఇది ఎస్బీపల్లి విలేజ్, నియర్ బై శంషాబాద్, హైదరాబాద్ దగ్గర నుంచి, తెలంగాణ స్టేట్ నుంచి ఈ మేకలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. పన్నెండు పోతులు, పదమూడు మరకలు అనేటివి ఉన్నాయి. జత వచ్చేసి పదమూడు వేల రెండు వందలుగా చెప్పినారండి బేరం వచ్చేటప్పటికి. సో పోతు పిల్లలు ఒక పన్నెండు, మరకలు వచ్చేసి ఒక పదమూడు, పదమూడు వేల రెండు వందలుగా జత చెప్పినారు. Telangana state, Hyderabad, near by Shamshabad దగ్గర నుంచి ఎస్బీపల్లి గ్రామం, అక్కడి నుంచి ఇవి ఉన్నాయి. సో మాట్లాడవచ్చు, కొద్దిపాటి బేరం అనేది ఉంటుంది, బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. ఒక మంచి ధరకు ఇవి మీకు వస్తాయి. సో మీరు వీడియోస్ పంపించేటప్పుడు నీట్గా పంపిస్తే తొందరగా వీడియోస్ అనేటివి అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you అండి.